పేరు బాబు శేషారత్నం సామర్లకోట ఇవి పట్టుకో పేర్లు అటు చెప్పు చిట్టిబాబు శేషారత్నం అని చెప్పు సామర్లకోట అని చెప్పు ఎన్ని పెళ్ళి ఎన్నాళ్ళు అయిందని అడుగు తర్వాత ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చింది ఏడు సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ ఇప్పుడు వచ్చింది ఎలా వచ్చింది ఇలాగా అడుగు క్వశ్చన్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది చూపించామండి లేదండి టెస్ట్లు అంటే లాప్రోస్కోపీ చేశారండి అయ్యో ఐ ఫోర్ టైమ్స్ చేశారు అయినా సరే రిజల్ట్స్ ఏమి రాలేదు ఇక్కడ డాక్టర్ గారి దగ్గరకు వచ్చిన తర్వాత మూడు నెలలు కంప్లీట్ అయిందండి

చూడండి అది ఒకసారి స్కాన్లో స్కానింగ్ ఒకటి బ్లడ్ బేటా టెస్ట్ ఒకటి ఈ రెండు చూపించండి దగ్గర చూపించండి స్కానింగ్ రిపోర్టు యూరిన్ యూరిన్ టెస్ట్ కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చింది యూరిన్ టెస్ట్ కూడా దాంట్లో ఉంది

కోట నుంచి వచ్చారు పెళ్ళి ఏడు సంవత్సరాలైనా ఎక్కడ ప్రెగ్నెన్సీ రాలా ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్పారు పీసీఓడీలు నీటి పొడకలు ఉన్నాయి ఆపరేషన్లు చేయాలి లెప్రోస్కోపీలు చేయాలి ఎస్ట్రోస్కోపీలు చేయాలన్నారు చేసేశారు అయ్యో చేసి పడేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాలా మరి ఇంకేం చేయాలి మేడం అంటే అయ్యువైలు చేయాలి అన్నారు అయ్యువైలు నాలుగు చేశారు ప్రెగ్నెన్సీ రాలా ఇదేంట్రా బాబు మరి ఏం చేద్దామని అడుగుతుంటే ఇక వెళ్ళమంటారు ఇక ఆపరేషన్కి వెళ్ళాం వెళ్ళాం ఈ ఐవీఎఫ్ మాత్రం నెలకు మూడు లక్షలు అవడం తప్ప మనకు వచ్చేదా పెట్టేదా మరి ఎంతవరకు గ్యారెంటీ అని ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్ లో మన వీడియో చూసారు న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఆపరేషన్ లేకోకుండా ఐవీఎఫ్ లేకోకుండా అని చెప్పి మన వీడియోలు చూసి సరే ఆయన నేచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నారు కదా అనే ఆశతో మన దగ్గరికి వచ్చారు మన దగ్గరికి వచ్చిన తర్వాత ఎన్నలు వాడిచ్చాము మందులో త్రీ మంత్స్ వాడాము క్రిములు ఉంటాయి హార్మోన్లో ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి మనం త్రీ మంత్స్ మెడిసిన్ వాడిచ్చాం ఈ త్రీ మంత్స్ మెడిసిన్ వాడగానే మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది బ్లడ్ టెస్ట్లోకి వచ్చేటప్పటికి లేట్ అయ్యింది రిపోర్టు స్కాన్లో కూడా కొద్దిగా లైట్గా ఎర్లీ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు అది కన్ఫర్మ్ అవుతుందేమో అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మందులు వాడదామా అని ఆలోచిస్తూ అక్కడే ఉండే లోపలేదు పోయింది రావడం పోవడం చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది అది మనం చెప్పాం క్రిములు ఉంటాయి క్రిముల వల్ల ప్రెగ్నెన్సీలు రావు వచ్చినా నిలబడవు అదే క్రిమి దాడి చేసేస్తుంది కాబట్టి ఫస్ట్ ఫోర్ మంత్స్ మన దగ్గర వాడాలన్నాం కాకపోతే వచ్చే లోపలే ఇవి పోవడం కూడా అయిపోయింది హార్మోన్లు కూడా ఉంటాయి హార్మోన్లు లేకపోతే ప్రెగ్నెన్సీలు రావు ఒకవేళ హార్మోన్లు తక్కువ ఉంటే వచ్చిన ప్రెగ్నెన్సీలు కూడా నిలబడవు అని చెప్పాం అది ఇప్పుడు అది వ్యవసాయంలో కడుపు పంట వ్యవసాయ పంట ఒకటే అని చెప్పుకొచ్చాం మనం చాలా వీడియోల్లో చెప్తున్నాం భూమిలో సారం లేకపోతే మొక్క మొలవదు అంటే హార్మోన్ ఎరువు అనేది హార్మోన్ ఇక్కడ హార్మోన్ లేకపోతే మొక్క మొలవదు ఒకవేళ మొక్క ములిసినా కూడా ఎరువు అయిపోయింది అనుకోండి మొక్క ఎండిపోద్ది చచ్చిపోద్ది అలా ఎరువు తగ్గిందా అంటే హార్మోన్ తగ్గిందో తెలియదు మనకి లేదా భూమిలో మొక్క మొలవదు పురుగు ఉంటే విత్తనాన్ని తినేస్తాయి తప్పలు పుచ్చులు చేస్తాయి పనికి రాకుండా చేస్తాయి మరి పురుగు ఉంటే ఇప్పుడు అదే పురుగు కానీ మనకి దాడి చేసిందంటే ఒకవేళ మొక్క వచ్చినా కూడా కొన్ని పురుగు నుంచి విత్తనాన్ని తప్పించాం మొక్క వచ్చింది మొక్కను కూడా చీడా పేడా రూపంలో పైరు నాశనం చేసి పడతాయి పురుగు అదే పురుగు అందుకని మనం ఏం చెప్పాం పురుగు అనేది ఉండకూడదన్న ఇప్పుడు పురుగు వచ్చి మన మొక్కను నాశనం చేసి పంటను నాశనం చేసిందో తెలియదు ఒకవేళ హార్మోన్ సరిపోక మన బిడ్డ వదిలేసిందో తెలియదు ఇప్పుడు అందుకే మనం ఏం చేస్తున్నాం అంటే మళ్ళీ క్రిములకి హార్మోన్లకి సరిచేయడానికి మళ్ళీ బిల్లలు పెడతాం ఏవైతే మనని ఎన్నాళ్ళు ఇబ్బంది పెట్టి ప్రెగ్నెన్సీయే రాకుండా చేసినాయో వాటికి మందులు పెట్టేటప్పుడు వచ్చింది కానీ నిలబడుకోకుండా చేసి ఈసారి నిలబట్టడానికి కూడా ఇబ్బంది లేకోకుండా ఇంకా హార్మోన్లు ఏ ఒడిదుడుకులు ఉన్నాయి క్రిముల్లో ఏం అనేది చూసి దానికి సంబంధించిన మెడిసిన్ మళ్ళా పెడుతున్నాం అనమాట పురుగులు చచ్చినవి అనుకున్నాం చావులయ్యి సృహతప్పినాయి అంతే మళ్ళీ లేచి కొట్టినాయి బెడ్ మీద ఈసారి బొస కొట్టుకోకోకుండా క్రిముల్ని సమూలంగా తీసివేయడానికి మళ్ళీ మెడిసిన్ పెడతాం ఓకే అది అట్లా వాడుకోండి మళ్ళీ ప్రశాంతంగా ఈ నెల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎందుకనంటే ఏ క్రిములు అయితే మనం దెబ్బ కొట్టినాయో అదే క్రిములు పూర్తిగా తొలగకోకుండా మళ్ళా వస్తే మళ్ళా ఇబ్బంది అందుకే ఈ నెల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏదన్నా కలవాలనుకుంటే కండోమ్ లాంటివి వాడాలి ఈ క్రిములు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ హార్మోన్లకు పెడతాం అప్పుడు మాత్రం ఏ మంత్కి ఆ మంత్ మీరు ట్రై చేసుకోవచ్చు మళ్ళీ ఒకటి రెండు నెలల్లోనే మళ్ళీ రప్పిద్దాం ప్రాబ్లం ఏమీ లేదు ఓకే ఆల్ ది బెస్ట్ శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు మీకు ఈ మందుల ద్వారా ప్రెగ్నెన్సీ వస్తుంది నమ్మకం ఇప్పుడు కలిగింది కదా కలిగింది సార్ డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా పనిచేస్తుంది కదా లాప్రోస్కోపీలు చేసినా రాలేదు అక్కడ ప్రెగ్నెన్సీ నాలుగు అయ్యూ చేసినా రాలేదు ప్రెగ్నెన్సీ ఏడు సంవత్సరాలైంది శనిదేవుడు మన నెత్తి మీదకి వచ్చి అయినా కూడా మన క్రిములుని పోరదోలి హార్మోన్లు సరిచేసి ప్రెగ్నెన్సీ తెప్పించాం కానీ శనిదేవుడు వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ వచ్చి కూర్చున్నాడు ఇప్పుడు మళ్ళా ఆయన పారదోడాలి మనం మళ్ళా పొగబెట్టి ఆయన పంపించాలి లేకపోతే మన బిడ్డను రానివ్వడం వచ్చిన బిడ్డను కూడా నిలవనివ్వాలి అది ఇప్పుడు అందుకనే మనం ఈసారి గట్టిగా ఆ క్రిములకి హార్మోన్లకి ప్రెగ్నెన్సీకి రావడానికి నిలబడటానికి కూడా మందులు పెడతాం ఓకే ఇది ఎవరైతే ప్రెగ్నెన్సీ తెప్పించారో వాళ్ళకే తెలుసు ఈ క్రిముల పద్మ వ్యూహం హార్మోన్ల పద్మ తెలిసింది మన ఒక్కరమే అందుకనే మళ్ళీ ఆ పద్మవ్యూహంలో నుంచి నీ బిడ్డను కూడా కాపాడగలిగే శక్తి మనకే ఉంటుంది ఎందుకంటే ఆ పద్మవూహం ఉందనే విషయమే మిగతా వాళ్ళకి తెలియదు అందుకే కదా కదన్నాళ్ళు ప్రెగ్నెన్సీగా అవునండి ఇక మరి ఇప్పుడు ప్రెగ్నెన్సీ రప్పించాం ఒక స్టెప్ అయింది నిలబెట్టడం అనేది చెయ్యాలి ఇక సెకండ్ స్టెప్ అది నీ అభిప్రాయం ఏమైనా ఉంటే చెప్పమ్మా వచ్చింది పోయింది అనే బాధలో ఉన్నావు కాబట్టి ఒకటి హోప్తో ఉండు వచ్చింది ారి తెలిసింది మనకి ఏ రూట్లో వెళ్తే బిడ్డ వస్తుంది అనే విషయం మనకు తెలిసిపోయింది ఇక అదే రూట్లో వెళ్ళి ఎన్నిసార్లు అయినా నీ బిడ్డలు తెచ్చుకోవచ్చు ఒక అరడైజన్ అయినా తెచ్చుకోవచ్చు భయపడాల్సిన అవసరం లేదు బాధపడకు ధైర్యంగా ఉండు ప్రశాంతంగా మందులు వాడుకో అది మీరు ఇంకేమైనా మీరు చెప్పాలనుకున్నారా అంటే చాలా హాస్పిటల్స్ తిరగం కానీ అక్కడ ప్రయోజనం లేదు కానీ ఇక్కడ విజయవాడలో డాక్టర్ వైఎస్ బాబు గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక నమ్మకం అనేది మాకు కలిగిందండి ఇక్కడ బెడ్లు పుడతారు అనేటటువంటి నమ్మకం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత రావడం జరిగింది అది ఒకటి ఇన్నాళ్ళు రాంది ఎక్కడ తిరిగినా రాంది ఇక్కడ వచ్చింది అనేది నమ్మకం కలిగింది కాకపోతే మన దగ్గరికి వచ్చి దాన్ని నిలుపుకునే లోపల అది ఈ టైం ఎక్కువ ఇవ్వాలి మీరు మా దగ్గరికి వచ్చి అది దాన్ని సరి చేసుకుని దాన్ని మంచిగా నిలుపుకోవడానికి మందులు వచ్చినట్లయితే దాన్ని నిలబట్టడానికి హార్మోన్లకు ఇచ్చేసేవాళ్ళం క్రిములను రక్షించడానికి ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు ఇచ్చేవాళ్ళం దాన్ని కాపాడగలిగేవాళ్ళం కనీసం ప్రయత్నం చేసేవాళ్ళం తుఫాన్ను మనం ఏం చేయలేము కానీ వర్షాన్ని ఆపొచ్చు గొడుగుతో అలా ఆపడానికి ప్రయత్నించేవాళ్ళం కాబట్టి అంత టైం ఇవ్వలేదు కాబట్టి మీకు వచ్చే అవకాశమే లేదు కాబట్టి అది పోయింది సరే భయపడద్దు బాధపడద్దు మరలా రప్పించడానికి మరలా నిలబెట్టడానికి ప్రయత్నం చేద్దాం ఓకేనా ఆల్ ది బెస్ట్ అమ్మా ధైర్యంగా ఉండు ఓకే ముందుకొచ్చి వీడియో ఇచ్చారు మీకు అభినందనలు ఎందుకనంటే చాలామంది ఈ బాధపడుతూ ఉంటారు తప్ప మిగతా వాళ్ళకి ధైర్యం చెప్పడానికి ముందుకు రాలేకపోతున్నారు ప్రెగ్నెన్సీ రా వస్తుంది వచ్చిన దాన్ని ఇక్కడికి వచ్చి నిలుపుకోవడంలో లేట్ చేస్తున్నారు ఆ విషయాన్ని చెప్పి మిగతా వాళ్ళు లేట్ చేయొద్దు త్వరపడండి అని చెప్పడానికి కూడా ముందుకు రావట్లేదు అది ఒక ఇబ్బంది కదా మనం చేసిన తప్పు ఇంకో చేయకూడదు రేపొద్దున్న వాళ్ళకు కూడా రాకరాక వస్తున్న గర్భిణి నిలబెట్టుకోవడం కూడా ఇంపార్టెంట్ కొన్ని ఏమిటంటే మనం ఏం చేయకపోయినా అది నిలబడతాయి మనం ఏం చేయకపోయినా వస్తాయి ఇది మన అలాంటిది కాదు కదా అందు ఒక సమస్యతో ఉన్నాం ఏడేళ్ళ నుంచి ఇబ్బంది పెడుతుందంటే అక్కడ సమస్య ఉంది ఆ సమస్యను మనం గుర్తించి రప్పించగలిగాం అలాగే మనం నిలబెట్టగలుగుతాం కూడా అందుకు అది తొందరగా గుర్తించి ఆ డాక్టర్ దగ్గర రావాలి ఏ డాక్టర్ అయితే ప్రెగ్నెన్సీ తెప్పించాడో ఆ డాక్టర్ నిలపగలడనే విషయం తెలుసుకోవాలి ఫాస్ట్గా వచ్చేయాలి అది అది కొంతమంది డిలే అవుతుంది అక్కడ కొద్దిగా ఒక చనిపోవడానికి అంతే పట్టిది ఒక వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ రావడం ఒక గంట లేట్ అయింది అనుకోండి బ్లడ్ పోతుంది అనుకోండి గంట ముందు వచ్చిన విధానం వేరుగా ఉంటుంది గంట తర్వాత వచ్చిన విధానం వేరుగా ఉంటుంది ఇక్కడ మినిట్స్ కూడా లెక్కాయి అక్కడ బ్లీడ్ అయిపోతుంది ఎంత తొందరగా ప్రాణం పోకముందే వెళ్తే అక్కడ దాన్ని కట్టడి చేసి మళ్ళీ బ్లడ్ ఎక్కిస్తే బతకొచ్చు మొత్తం బ్లడ్ అంతా పోయిన తర్వాత ప్రాణం పోయిన తర్వాత ఏదొచ్చినా ఎవరు బతికించలేరు ఇది కూడా ఇక్కడ కూడా అట్లాగే ఉంటుంది అన్నమాట తొందరగా మేలుకుని వస్తే దాన్ని కాపాడటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అది నేను చెప్తున్నా ఈ విషయాన్ని మిగతా వాళ్ళకి తెలియజేయడానికే మనం మన ప్రయత్నం మనం అలా నష్టపోయినట్టు మిగతా వాళ్ళు నష్టపోకూడదు అనేది తెలియజేయడానికి మన ప్రయత్నంగా మనం చేస్తున్నాం ఎందుకంటే ఏ దేముడైతే మీకు వీడియో ద్వారా నన్ను చూపించాడో అదే దేముడు ద్వారా మళ్ళా కొంతమంది వీడియోలు చూస్తూ ఉంటారు వాళ్ళకు కూడా మీ వీడియో ద్వారా వాళ్ళకి తెలియజేస్తాడు దేవుడు అట్లా దేవుడు మనల్ని ఉపయోగించుకోవడానికి మనం హెల్ప్ చేస్తున్నట్టు దేవుడు మనకు హెల్ప్ చేశాడు మనం దేవుడికి హెల్ప్ చేయాలి అంతే ఓకే ఆల్ ది బెస్ట్ ఓకే సార్